దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. కొండగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి కడుపులోనికి దిగిపోవును. చూడండి, మనం తినే భోజన పదార్థములు రుచిగా మధురంగా ఉన్నప్పుడు మనము తిని వాటిని బట్టి ఎంతో సంతోషిస్తాము కదా. అలాగే కొండగాని మాటలు కూడా రుచిగల భోజ్యములు. ఆ మాటలు వింటున్నప్పుడు అవి ఎంతో మంచిగా మధురంగా అనిపిస్తూ ఉంటాయి. ఆ మాటలు వింటున్నటువంటి వారు తమ యొక్క జీవితము ఎంతో తారుమారు అయిపోతుందని, వారికి ఎంతో నష్టం కలగబోతుందని వారు గుర్తెరగకుండానే ఆ మాటలను వింటూ ఉంటారు. మాట తూటా లాంటిది. అయితే మరి బుద్ధిహీనులై పరులు గుట్టు బయట పెడుతూ తిరుగులాడే కొండగాళ్ళ విషయంలో ఎంతో జాగ్రత్త కలిగిన వారిగా ఉండాలి. మరి కొండగాళ్ళుగా ఉన్నటువంటి వారి నిమిత్తము ఆ బుద్ధిని వారిలో నుంచి తొలగించు నిమిత్తము ఎంతో మనం ప్రార్థించేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయమందు ఈ మాటలు వింటున్న నీ ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి నీ జ్ఞానముని, తెలివిని, వాక్కును అనుగ్రహించండి. దినమంతా పగలు రాత్రి వారికి ఎంతో సహాయం చేయండి అయ్యా. ఏ విషయంలో అయితే వారు కన్నీరు కార్చి నీ సన్నిధిలో దివారాత్రం ప్రార్థిస్తున్నారో ఆ యొక్క ప్రార్థనకి జవాబు దయచేయండి. అనారోగ్యంతో ఉన్నారేమో తండ్రి, మీరు ముట్టి స్వస్థపరచండి. అపవాది చేత శోధించబడుతున్నారేమో, అపవాది శక్తులను వారి నుంచి తొలగించండి. అలాగే ప్రభా, ఏ విషయం కొరకైతే నాయన నీ సన్నిధులు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాన్ని గొప్పగా జరిగించండి. ఈ దినమంతా నీ ప్రజలకి తోడయుండి కీడు, శోధన, అపాయం నుంచి తప్పించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.